ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం పాండవులు, ధర్మరాజు గారు ముఖ్యంగా ద్యూతంలో ఓడిపోయి పన్నెండు సంవత్సరముల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేసేటట్టుగా పందెం పెట్టి ఓడిపోయాడు. అయితే ఆ పందాన్ని శకునే పెట్టాడు ఈ రకంగా చేయమని. ధర్మరాజు ఓడిపోయి ఇంకా బలాన్ని చేకూర్చుకుని వీళ్ళతో యుద్ధానికి రావడానికని సిద్ధపడడానికని బయలుదేరినప్పుడు మహాసాధ్వి అయినటువంటి పరమ పవిత్రురాలైనటువంటి కుంతీదేవి వాళ్ళతోటి మాట్లాడుతూ ఉండడం దగ్గర మనం ఆగాం. అయితే నిన్న మనం ఆ కుంతీ మహాతల్లి యొక్క విషయాలన్నింటినీ చెప్పుకున్నాం కాబట్టి ఎంతో మన జీవితంలో ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకున్నాం. అంటే ఒక మహా ఇల్లాలి గురించి మనం ఒక పరమ పవిత్రమైనటువంటి స్త్రీ గురించి మనం తెలుసుకున్నాం కాబట్టి అంతటి పరమ పవిత్రంగా మనం కూడా మన మనస్సులను ఉంచుకునేటట్టుకు ప్రయత్నం చే చేసేటట్టుగా భగవంతుడు మనకి ఆశీస్సులు ఇస్తాడు. ఆ విషయాలన్నింటినీ ఆవిడ గురించి తెలుసుకున్నాం కాబట్టి. కాబట్టి వీళ్ళందరూ పాండవులు ద్రౌపదీదేవి బయలుదేరుతున్నప్పుడు ద్రౌపదీదేవి వంక తిరిగి కుంతీదేవి అంటుంది, ద్రౌపది, నీవు పుట్టిన కారణం చేత రెండు వంశాలు తరించాయి. నీవు పుట్టావు కాబట్టి ఇంతటి ధర్మాత్మురాలివి కనుక నీ పుట్టినిల్లు తరించింది. అమ్మా, నీవు నా ఇంటిని మెట్టావు మెట్టావు కాబట్టి భువనములన్నింటిలో పాండుకులం ప్రకాశించింది. నీలాంటి కోడలు నాకు దొరకడం అదృష్టం అమ్మా అంది. కోడలిని నిష్పక్షపాతంగా అంత పొడగగలిగి పొగడగలిగినటువంటి ఉదారురాలు కుంతీదేవి. అంతే తప్పితే కోడల్ని పొగిడితే చంకెక్కేస్తుందేమో, చులకనైపోతానేమో అని బెంగ పెట్టుకుని ఎప్పుడూ కోడ కోడల్ని విమర్శించాలనుకునే అర్థం లేని అత్తతనం ఉన్నది కాదు కుంతీదేవి. అంతటి మహాతల్లి ఆవిడ. అమ్మా, పరమ ధర్మాత్ములైన ఈ ఐదుగురు భర్తలతో కలిసి అరణ్యవాసానికి వెళ్ళి ఆ క్లేశానికి ఓర్చి వాళ్ళకి సేవ చేయాలని వెడుతున్నావు. నీ పతివ్రతా ధర్మం చాలా గొప్పది. ఇటువంటి దానివి కోడలు అయ్యావు. కొడుకులు సుఖాలలో ఉన్నప్పుడు వాళ్ళ భార్యనని చెప్పి కోడలు సంతోషించడం కాదు, కొడుకులు కష్టాలలో ఉన్నప్పుడు అత్తయ్య గారు నేను ఉన్నానని భర్తను ఒక్క మాట అనకుండా నేను ఓదార్చడానికి ఉన్నానని బయలుదేరుతున్నావే, అందుకు నేను పొంగిపోతున్నాను. తల్లిని నేను లేకపోయినా తల్లి కన్నా ఎక్కువ ప్రేమతో చూడగలిగిన భార్యవు నీవు ఉన్నావు అంది. అది భార్యాస్థానం యొక్క గొప్పతనం. తల్లి స్థానాన్ని దాటి నిలబడగలదు భార్య. తల్లి మాతృప్రేమతో అన్నం పెట్టగలదు. భార్య అంతకన్నా దాటి వంశాన్ని కూడా నిలబెడుతుంది. పురుషుడి కామాన్ని ధర్మంతో ముడివేసి వానిని శాశ్వతమైన యశోవిరాజితుణ్ణి చేసి ఊర్ధ్వలోకాలను పొందేటట్టుగా స్త్రీ అనుగ్రహించగలదు. తన కోడలి గొప్పతనం ఏమిటో చెప్పుకుని కుంతీదేవి మురిసిపోయింది. అమ్మా, నీ వంటి స్త్రీ, నీ వంటి ఉత్తమరాలు నాకు కోడలుగా దొరకడం నా అదృష్టం అని ద్రౌపదీదేవిని కౌగిలించుకుని ఏడ్చేసింది. ద్రౌపదీదేవి లాంటి కోడలు, కుంతీదేవి లాంటి అత్తగారు ఏంటైనా ఉంటే ఆ ఇల్లు నిజంగా దర్శనీయ స్థలం అవుతుందండి, దేవాలయం అవుతుంది. ఇప్పుడు పాండవులు ద్రౌపదీదేవితో కలిసి బయలుదేరారు. కుంతీదేవి ఏడుపును చూశాడు భీముడు.
ఇంతమంది బాధపడడానికి కారణమైన దుర్యోధనుని తొడలు విరక్కొడతానని ఇంతకుముందు ప్రతిజ్ఞ చేశాడు. తొడలు విరక్కొట్టడం కాదు, తొడలు విరక్కొట్టి కింద పడగొట్టి నేల మీద పడిపోయిన దుర్యోధనుని తలని నా కాలితో తంతాను. ఇప్పుడు కొత్త ప్రతిజ్ఞ చేస్తున్నాను. దుశ్శాసనుడి గుండెలు బద్దకొట్టి నెత్తురుని దోసల్లో పట్టి తాగుతానని మళ్ళీ ఒకసారి ప్రతిజ్ఞను అధికంగా చేసి భీమసేనుడు బయలుదేరాడు. అర్జునుడు నేను గాండీవాన్ని పట్టుకుని అక్షయ బాణ తూణీరాలలోంచి సవ్యసాచినై ఏ చేత్తో బాణాన్ని సంధించి వేస్తున్నానో తెలియనంత వేగంగా గాండీవానికి సంధించి బాణపరంపర వేస్తుంటే కర్ణాది మహావీరులందరూ పద్నాలుగవ ఏట జరిగే జరిగేటటువంటి కురుక్షేత్ర సంగ్రామంలో నా బాణాలు తాగగలిగినంత నెత్తురు తాగగా మిగిలిన నెత్తురును గద్దలు రాబందులు కురుక్షేత్ర రణభూమిలో తాగితే కర్ణాది శత్రు వీరులందరినీ సంహరిస్తాను అని ప్రతిజ్ఞ చేసి అర్జునుడు ఇసక జల్లుతూ బయలుదేరాడు. నకుల సహదేవులు మేము యుద్ధంలో మమ్మల్ని ఆక్రమమైన అన్యాయమైన మోసపూరితమైన ఈ జూద క్రీడలో ఓడించిన దుర్మార్గుడైన శకునిని మా ఖడ్గముల చేత యుద్ధంలో సంహరిస్తామని ప్రతిజ్ఞ చేసి బయలుదేరారు. అలా బయలుదేరి పాండవులు అంతఃపురం దాటి బయటకు వెళ్ళగానే ధృతరాష్ట్రుని అంతఃపురంలో బ్రహ్మాండమైన దుశ్శకునాలు గోచరించాయి. ధృతరాష్ట్రుని మందిరంలో నక్కలు పడక గదిలో పూజ గదిలో ప్రవేశించి పెద్దగా అరుపులు అరిచాయి. అప్రదక్షిణంగా అకస్మాత్తుగా పైనుంచి ఉల్కలు జారి భూమి మీద పడ్డాయి. ఆకాశంలో నిర్మలంగా ఉన్న చోట నిష్కారణంగా తోకచుక్కలు కనబడ్డాయి. పెద్ద పెద్ద మెరుపులు మెరిశాయి. అకారణంగా గ్రహణ సమయం కాకపోయినా రాహు బయలుదేరి వచ్చి సూర్యుణ్ణి పట్టుకున్నాడు. ఒక్కసారి భూమి అంతా కంపించింది. సభయందు ఉండే సభాసదులందరూ కూడా వింటుండగా అకస్మాత్తుగా నారదుడు వచ్చి నారదుడు వచ్చి సంతోషంతో కేరింతలు కొడుతూ పద్నాలుగవ సంవత్సరంలో కురుక్షేత్ర మహాసంగ్రామం సంభవిస్తుంది. అందులో అర్జునుని భీమసేనుని పరాక్రమం చేత ధార్తారాష్ట్రులందరూ సంహరింపబడతారు, పాండవులు జయిస్తారు అని పెద్దగా అరుస్తూ ప్రకటన చేశాడు. దీనిని ధృతరాష్ట్రుడు విన్నాడు, హడిలిపోయాడు. అవతల పాండవులు బయలుదేరి వెళ్ళిపోతున్నారు. నిత్య సత్యవ్రతులైన పాండవులు బ్రాహ్మణ సమూహాలతో కలిసి ధౌమ్యుడు ద్రౌపదీదేవితో కలిసి బయలుదేరి అరణ్యవాసానికి వెడుతున్నారు. అలా వెడుతున్న సమయంలో ధృతరాష్ట్రుడు విదురుడిని పిలిచి, వాళ్ళు ఎలా వెళ్ళారు, వెడుతున్నప్పుడు ఏం మాట్లాడారో నాకు చెప్పవలసింది అని అడిగాడు. అప్పుడు వాళ్ళు వెళ్ళిన క్రమాన్ని విదురుడు ధృతరాష్ట్రుడితో చెప్తున్నాడు. ధర్మరాజు వెళ్ళేటప్పుడు తన ముఖానికి ఎవ్వరికీ కనపడకుండా బట్ట ముఖానికి కప్పుకుని బయలుదేరి వెళ్ళాడు. ధర్మరాజు ముఖాన్ని కప్పుకున్నవాడు కాదు. ధర్మరాజు అటువంటి అవమానాన్ని పొంది వెడుతుండగా ఆయన ముఖంలో అవమానం బాధ జాడ కనబడితే ఆ రాజ్యం నశించిపోతుంది. జనక్షయం కాకూడదని హస్తినాపుర వాసులకు శుభం కలగాలని ముఖానికి బట్ట కప్పుకుని వెళ్ళాడు ధర్మరాజు. వాళ్ళు బాధ వ్యక్తమైతేనే చంపగల మహానుభావులు. భీమసేనుడు తన రెండు చేతులను బాగా చాపి కాళ్ళు వెడల్పుగా ఎత్తివేస్తూ నడిచి వెళ్ళాడు. అవకాశం చిక్కింది. పదమూడేళ్లు గడిచిపోతాయి. ఈ రెండు చేతులతోటే దుశ్శాసనుడి గుండెలు చీల్చేస్తా, దుర్యోధనుడి తొడలు తొడలు విరిచేస్తా అన్న ఆనందంతో రౌద్రమైన ముఖంతో రెండు చేతులు బాగా చాపి వెడుతున్నాడు. అర్జునుడు వెడుతూ వెడుతూ మధ్యలో గుప్పెళ్లతో ఇసుక తీసి చల్లుతున్నాడు. ఇసుక చల్లినప్పుడు ఎలా పడుతుందో పదమూడు సంవత్సరముల తర్వాత పద్నాలుగవ సంవత్సరం నందు నేను విడిచిపెట్టే బాణసమూహం శత్రురాజులను అలా నశింపజేస్తుందని సూచించడానికి చల్లాడు. నకులుడు ఒంటి నిండా ఇసుక పూసుకుని బయలుదేరాడు. నకులుడు మహాసుందరుడు. పాండవులలో పరమసుందరుడు నకులుడు. ఆ నకులుని అందం సాటిలేనిది. సాటిలేని అందం కలిగిన నకులుడు బాధతో నారచీర కట్టుకుని వెడుతుంటే చూడలేక జనులు స్పృహ తప్పిపోతారేమోనని తనను ఎవరూ గుర్తుపట్టకుండా ఉండడానికి ఒంటికి మట్టి రాసుకున్నాడు. అలా నకులుడు వెడుతున్నాడు. మహానుభావుడైనటువంటి సహదేవుడు తల పైకెత్తకుండా బాగా కిందకు వంచి వెడుతున్నాడు. ఎప్పుడైనా సహదేవుడు అవమానింపబడి సిగ్గుతో నడిచి వెడుతుండగా అతని ముఖాన్ని ఎవరైనా చూసినట్లయితే వాళ్ళకి కీడు కలుగుతుంది. హస్తినాపుర వాసులకి కీడు కలగకూడదని సహదేవుడు తల వంచుకున్నాడు. వాళ్ళు ఎంతటి ధర్మాత్ములు అంటే వాళ్ళు అవమానం పొంది కష్టపడ్డారే కష్టపడ్డారో వాళ్ళ ముఖాలు చాలు, అవి కాల్చేస్తాయి లోకానికి. ఏ రకంగా వాళ్ళ అవమానాన్ని పొంది బాధపడ్డారో వాళ్ళు ఆ బాధని ప్రకటితం చేస్తే మొత్తం రాజ్యమంతా వంశ నాశనం అయిపోతుంది, కౌరవ వంశం నాశనం అయిపోతుంది. కాబట్టి వాళ్ళు కోపంతో పదమూడేళ్ల తర్వాత పద్నాలుగవ ఏట తిరిగి వచ్చి ఆయుధాలను పట్టుకుంటారు. అప్పుడు మీ బతుకేమిటో ఆలోచించుకో అన్నాడు. ఇది విదురుడి హృదయం. ఉన్నది ఉన్నట్టుగా చెప్పి ఆఖరణ ఒక మాట వేశాడు. పురోహితుడైన ధౌమ్యుడు ముందు వెడుతూ రుద్రమంత్రాలని యమమంత్రాలని సామం చేస్తూ వెడుతున్నాడు. ఇన్ని లక్షల మంది ధార్తారాష్ట్రులు నిహుతులైపోతారు. ఇంత సైన్యం కూడా చచ్చిపోతుంది. ఇప్పుడు ఈ మంత్రాలతోనే ధర్మోదకాలని పిండాలని పెట్టుకుంటారు అని చెప్పడానికి ఈ మంత్రాలని సామగానం చేస్తూ ధౌమ్యుడు పెడుతున్నాడు. ద్రౌపదీదేవి ఎలా వెళ్ళిందో తెలుసా? ద్రౌపదీదేవి తన జుత్తును దుశ్శాసనుని నెత్తుటితో తడిపితే తప్పితే మళ్ళీ ముడి వేసుకునని ప్రతిజ్ఞ చేసింది. ఆడదాని జుత్తు చివర చల్లుకుని ఉన్నట్లయితే అది అమంగళం. జుత్తు చివర ముడి వేసుకుని ఉండాలి. ప్రయాణం ప్రయాణానికి బయలుదేరినప్పుడు ఎదురుగా చల్లుకున్న జుట్టుతో స్త్రీ కనబడినట్లయితే మళ్ళీ వెనక్కి వచ్చి వెళ్ళాలి. ఇది అంత అమంగళకరమైన దర్శనం. ఇది చాలామందికి తెలిసి కూడా తెలియనట్టుగా చేస్తున్నటువంటి విషయం. ద్రౌపదీదేవి జుట్టుని పట్టుకుని దుశ్శాసనుడు లాగినప్పుడు ఆ జుట్టు విడిపోయింది. ఆ విడిపోయిన జుట్టుని మళ్ళీ దుశ్శాసనుడి నెత్తురుతోటే రాసి నెత్తురు రాసి ముడివేయమని చెప్పి ముడి వేసుకుంటానని చెప్పి ప్రతిజ్ఞ చేసింది. అంటే అదొక నూనెలా రాసుకుని ముడి వేసుకుంటానని. అందుకే జుట్టు విరబోసుకుని ఉండకూడదు అంటూ ఉంటారు. అందుకే కదండి ఇంద్రుడు ఎప్పుడైతే దితి జుట్టు విరబోసుకుని ఉన్నప్పుడు ఆ ఆ కాలికి తగిలిందో, పాదాలకి ఆ జుట్టు తగిలిందో అప్పుడే కదా లోపలికి వెళ్ళి సంహారం చేసేస్తాడు ఆ పిండాన్ని. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ మనము పురాణాలలో చదువుతున్నా కూడా ఈ కాలం పిల్లలు, ఆడపిల్లలు, ఆడపిల్లల తల్లులు ఎందుకు జుట్లు విరమోసేసుకుని ఉంటున్నారు అన్నది అర్థం కాని విషయంగా అయిపోతుంది. ఎక్కడో పాశ్చాత్య దేశాలలో జుట్టు విరబోసేసుకుని ఉంటున్నారు అంటే అది వాళ్ళకి తప్పు లేదు. వాళ్ళకి ధర్మాలు, శాస్త్రాలు, వేదాలు ఏమీ ఉండవు. మనకి ఇంత వేదాలు, పురాణాలు, శాస్త్రాలు ఇన్ని చెబుతున్నా కూడా ప్రతి చోట ఎక్కడికి వెళ్ళినా జుట్లు విరమోసేసుకోవడమే. కనీసం ఒక క్లిప్పు పెట్టుకోరు, ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకోరు, ఆ చివర్లు ముడి వేసుకోరు. పూజలు చేస్తున్నా జుట్లు విరమోసేసుకోవడమే, పుణ్యకార్యాలు చేస్తున్నా జుట్లు విరబోసేసుకునే, గుళ్ళకి పెడుతున్నా జుట్లు విరబోసుకోవడం. వాళ్ళు స్నానం చేసి వచ్చాము గుడికి వెంటనే అన్నట్టుగా ఆ నీళ్లు చివర్లు ఓడుతూ ఉంటాయి, నీళ్లు బట్టలు కంటుతూ ఉంటాయి. ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఆ నీళ్ల చుక్కలు కూడా నేల మీద పడుతూ ఉంటాయి గుళ్ళో. అలా చేసుకుంటూ ఎంత పాపాన్ని మూట కట్టేసుకుంటున్నారో ఒక్కొక్కరికి అర్థం కావట్లేదు. ఇదంతా అర్థమయ్యే సమయానికి, తెలిసి ఎలా చేద్దాం అనుకునే సమయానికి కాలం అయిపోతుంది, కావాల్సిన నాశనం జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి ప్రతి గుడిలోనూ ఇది ఎవరు వింటున్నారో వాళ్ళు ఎవరికైనా సరే, గుళ్ళలో వాళ్ళకి చెప్పినా సరే ఒక పెద్ద బోర్డు పెట్టించండి. ఎందుకంటే అర్చనకి ఖరీదు ఇంత, ఖర్చు ఇంత. ఇప్పుడు కార్తీక మాసంలో వెళ్ళినప్పుడు ఏమైందండి, దీపదానానికి ఇంత, తర్వాత శాలిగ్రామ దానానికి ఇంత, ఇంకొకటి ఏంటండి స్వయం పాకానికి ఇంత అని రేట్లు పెట్టేసి బోర్డులు పెట్టేస్తున్నారు. దీపదానం తీసుకుంటే ఇరవై ఐదు రూపాయలు దక్షిణగా పూజారికి ఇవ్వాల్సిందే, శాలిగ్రామ దానానికి వంద రూపాయలు, అర్చనకి ఇంత, ఆ తర్వాత అష్టోత్తరానికి ఇంత, దీప హారతికి ఇంత అని చెప్పేసి ఇన్ని రకాలుగా పెడుతున్న వాళ్ళు ఇంకొక బోర్డు పెట్టలేరా? లోపలికి వచ్చేటటువంటి భక్తులు స్త్రీలైతే జుట్లు జడలు వేసుకుని లేదా ముడి వేసుకుని మనకి సాంప్రదాయ దుస్తుల్లో అంటే లంగా ఓణి కానీ చీర కట్టుకుని కానీ, లేకపోతే ఒకవేళ డ్రెస్ వేసుకున్న పైన చున్నీ వేసుకుని కానీ ఏ ఎటువంటి అవంకారాలు కనబడకుండా జాగ్రత్తగా ఉండేటట్టుగా రావాలి. అదే మగవారైతే ప్యాంటు షర్టు వేసుకున్నా లేదా పంచా కండువా కట్టుకుని రావాలి. అంతేగాని షార్ట్లు, ఈ ఇంట్లో వేసుకునే నైట్ ప్యాంట్లు అవి వేసుకుని వచ్చేస్తూ ఉంటారు. అటువంటివి వేసుకుని రాకూడదు అని పెద్ద పెద్ద బోర్డులు ఎందుకు పెట్టరండి? పెట్టండి, ఆ రకంగానే రండి. ఒక ఒక మనిషిని అక్కడ పెట్టుకోండి. వాడికి ఆ మనిషికి ఒక నెల రెండు నెలలు తర్ఫీదు ఇవయ్యా, అందరికీ వచ్చిన వాళ్ళకి ఎవరైనా జుట్టు విరమోసుకుని ఉంటే ఏమండి బయటే ముడి వేసేసుకుని రావాలండి, జుట్టు విరమోసుకుని రావడానికి వీల్లేదు, మీరు ప్యాంటు షర్టు వేసుకుని రావాలి, ఇలా త్రీ ఫోర్త్ షర్టులతోటి నిక్కర్లతోటి రాకూడదు లోపలికి అని చెప్పి ఆపగలిగేటటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళని బాబు మీరు కొంచెం వచ్చి ఇలా చేయండి, మీకు ఈ నెలకి సరిపడా ఇంత ఇంత ఇస్తాం జీతం అని చెప్తే తప్పకుండా చేస్తారు. లేని వాళ్ళు బోలెడు మంది ఉన్నారండి. లేదా దేవాలయాల్లో సహా సహాయం చెయ్యాలి అనేటటువంటి బుద్ధి ఉన్నవాళ్ళు ఏమీ జీతం పుచ్చుకోకుండా దగ్గర దగ్గర ఇళ్లలో ఉన్నవాళ్ళు, రిటైర్ అయిపోయిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పండి. ఆ ఆ స్త్రీలైనా సరే పురుషులైనా సరే, స్త్రీలు కూడా పొద్దున్నే భర్త వెళ్ళిపోయిన తర్వాత కాస్త ఖాళీగా ఉన్నామండి అంటే ఆ సమయంలో వచ్చి కాస్త సాయం చేయండి అమ్మా, వచ్చిన వాళ్ళకి ఇలా చెప్పండి అంటే చెప్తారు. కాబట్టి దేవాలయంలో పెద్దలు, ఆ మెంబర్లు, తర్వాత ఈ పూజారులు, ఇలాంటి వాళ్ళని పెట్టుకుని కొన్నాళ్ళు ఒక నాలుగైదు నెలలు వాళ్ళకి చెప్పినట్టయితే తర్వాత వాళ్ళకి అలవాటైపోయి ఎవ్వరూ కూడా జుట్టు విరమోసుకుని రారు. కాబట్టి ఇటువంటి పనులు చెయ్యండి. ఎందుకంటే జుట్టు విరమోసుకుని ఉన్నందువల్ల ఎంత తప్పు అన్నది మనకి ఇక్కడ మహాభారతం చెప్తోంది. ద్రౌపదీదేవి జుట్టు చల్లుకుని ఉన్నట్టుగా, అంటే జడ వేసుకోకుండా వెళ్ళిపోతోంది అంటే కౌరవులు అలా చేసినందుకు ఎంత నాశనం అయిపోయారండి. మళ్ళీ ఒక్క పిట్ట కూడా మిగలలేదు కౌరవ వంశంలో. అటువంటి నాశనాన్ని మనం కోరుకోకూడదు. కాబట్టి మన ఇంట్లో ఒక స్త్రీ కూతురు అవనండి, కోడలు అవనండి, తల్లి అవనండి, భార్య అవనండి, అలా విరమోసుకుని తిరుగుతూ ఉంటే అది ఆ ఇంటి నాశనానికి కారణం అనే విషయాన్ని మనకు మహా మహాభారతం నొక్కి వక్కాణిస్తోంది అంటారు చూసారా, అలా చెబుతోంది. చెబుతున్నప్పుడు కూడా మనం వినకపోతే ఇంకా మన కర్మ అనే అనుకోవాలి. కాబట్టి జుట్టు విరమోసుకున్న స్త్రీ వస్తే మళ్ళీ ఇంట్లోకి వెళ్ళాలి. ఏ పిల్లో ఎదురైనటువంటి ఎదురు కంటే కూడా చాలా కష్టమైనది అని చెప్తున్నారు. అటువంటప్పుడు ఇటువంటి పనులు చేయడం మానేసేయండి. కాబట్టి ద్రౌపదీదేవి జుట్టు చల్లుకుని ఉంది, ముడి వేసుకోలేదు. ముడి వేసుకోకుండా ఒంటి వస్త్రం కట్టుకుంది, తడిసిన బట్ట కట్టుకుని పెడుతోంది. ఇలా తడి బట్టితో ఒంటి వస్త్రంతో జుట్టు జుట్టు విరబోసుకునే ఆడది ఎప్పుడు నడుస్తుందో తెలుసా అండి? చాలామంది బంధువులు మరణిస్తే ధర్మోదకాలు ఇచ్చేటప్పుడు ఆడది జుట్టు విడిముప్పేసి అలా నడుస్తుంది. జుట్టు ముడివిప్పి తడిసిన వేకవస్త్రంతో ద్రౌపదీదేవి కన్నుల నీరు కారుతుండగా నడిచి పెడుతోంది. అందుకే తడిసిన బట్టలు నీళ్ళోడుతుండగా ఉన్నవి కట్టుకుని ఉండకూడదు అంటారు చాలామంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలోనే వచ్చేవన్నీ కూడా ఇలాంటి కార్తీక మాసంలోనే కంగారులు వచ్చేస్తూ ఉంటాయి. అవతల పుణ్యము సంపాదించేసుకోవాలి, టైంకి అన్నీ చేసేసుకోవాలన్నట్టుగా ఆఫీసులకు వెళ్ళిపోవాలి, స్కూళ్ళకి వెళ్ళిపోవాలంటారు. ఎందుకంత కంగారు? చెయ్యలేకపోతే ఒక్క నమస్కారం మనస్ఫూర్తిగా మనస్సు అనే పుష్పాన్ని ఆ పరమేశ్వరుడికి ఇచ్చి దండం పెట్టుకోండి. అంతేగాని సగం సగం తెలిసి తెలియని పనులు చేసినందువల్ల ఉన్న పుణ్యం కూడా పోయి పాపాన్ని మూట కట్టుకుంటారు. కాబట్టి ఈ తడిసిన బట్టలతోటి చాలామంది గోదావరిలోకి వెడతారు, పొద్దున్నే నాలుగింటికి వెళ్ళిపోతారు, స్నానాలు చేసేస్తారు. ఆ నీళ్లు ఓడుతూ ఉండగానే, ఆ జుట్టు నీళ్ళలోంచి జుట్టులోంచి నీళ్లు కారిపోతూ ఉండగానే, బట్టల్లోంచి నీళ్లు కారిపోతూ ఉండగానే అక్కడే ఉన్నటువంటి శివాలయంలో, ఇప్పుడు గౌతమి ఘాట్లో అనుకోండి, రాజమండ్రిలో ఓంకారేశ్వర స్వామి గుడి ఉంది, అలా వెళ్ళిపోతారు, లైన్లో నుంచుకుంటారు. లైన్లో వెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి గుడి దాకా వెళ్ళేసరికి నీరు ఆరిపోతుందండి అని అంటారు. మనం చెప్పామనుకోండి. మొన్న ఒకసారి అలాగే కార్తీక మాసంలో ఒక ఆవిడ జుట్టు పిడపెట్టేసేసుకుని లైన్లో నిలబడి చీర నీరు ఓడుతూ వెళ్ళిపోతుంది. అమ్మ పిడపెట్టుకోకూడదు తల్లి, పిడ తీసేసి జుట్టు ముడివేసుకోండి, ఆ నీళ్లతోటి కాకుండా ఇంకో చీర తెచ్చుకోవాల్సింది, కట్టుకుని వెళ్ళాలంటే. ఏం పర్వాలేదండి, అవన్నీ చేదస్తాలంతేను, అలా పెట్టుకుంటే పరమేశ్వరుడు మనకి దండం పెట్టుకొని కూడా ఏంటి, లైన్లో లోపలికి రానివ్వడా ఏంటి అని కొట్టిపడేసింది ఆవిడ. అయితే ఇటువంటి మనుషులు ఉంటారు నిజమే, కానీ వాళ్ళని ఓర్పుగా చెప్పి అమ్మా ఇలా చేయకూడదు, ఇది తప్పు అంటే వినేవాళ్ళు ఉండట్లేదండి ఈ రోజుల్లో. ఏంటంటే అదొక పిచ్చ మొండి పట్టుదల అంటారు చూసారా, అలా తయారైపోతున్నారు. కొంతమంది షాంపూలు తీసుకొచ్చి తలకు రాసేసుకుని గోదావరి స్నానం చేసేసామంటున్నారు. అమ్మా అలా షాంపూలు పెట్టుకు చేయకూడదురా తల్లి అంటే, లేదండి నిన్న నూనె రాసేసుకున్నాను, ఇవాళ అనుకోలేదు గోదావరికి వస్తామని, అందుకని చెప్పేసేసి షాంపూ తెచ్చేసుకున్నానండి, ఒకసారే అయిపోయింది అయిపోయింది అంటూనే ఉంటుంది, షాంపూ చేసేసుకుంటూనే ఉంటున్నారు వాళ్ళు. కాబట్టి ఇటువంటి తప్పుడు పనులు చెయ్యకండి, దయచేసి చెయ్యకండి. తెలిసిన వాళ్ళందరూ తెలియని వాళ్ళకి చెప్పండి, తప్పు లేదు. ఎందుకంటే తెలిసి మనం చెప్పకపోతే ఆ పాపం మందవుతుంది, మన ఖాతాలో వేస్తాడు భగవంతుడు. కాబట్టి మనం చెప్పడం చెప్పడం మన ధర్మంగా మనం చెప్పేయడమే, వినకపోతే వాళ్ళ కర్మ. కాబట్టి ఇప్పుడు ద్రౌపదీదేవి ఎలా పెడుతోందండి? ముడి వేసుకోకుండా ఒంటి వస్త్రం కట్టుకుని తడిసిన బట్టలతోటి పెడుతోంది. అలా తడి బట్టతో ఒంటి వస్త్రంతో జుట్టు విరబోసుకున్న ఆడది అలా నడవకూడదు అన్న విషయం తెలుసు. కానీ ఆవిడ అలా ఎందుకు పెడుతోందో తెలుసా అండి? కన్నుల నీరు కారుతుండగా నడిచి పెడుతోంది ఆవిడ. ఆవిడ సంకల్పం ఏమిటో తెలుసా అండి? నేను ఎలా నడిచి పెడుతున్నానో అలా హస్తినాపురంలో ఉన్న ధార్తరాష్ట్రుల సైనికుల భార్యలందరూ పద్నాలుగవ సంవత్సరంలో కురుక్షేత్ర సంగ్రామం పూర్తయిపోయిన తర్వాత తమ భర్తలందరూ చచ్చిపోయారన్న వార్త విని ధర్మోదకాలు ఇవ్వడానికి శ్మశానానికి ఏడుస్తూ ఇలాగే నడవాలి అని వాళ్ళందరికీ అమంగళం కల్పించడం కోసమని బాధపడుతున్న హృదయంతో ద్రౌపదీదేవి పెడుతుంది. నీ కొడుకులకు పుట్టిపోయే అమంగళం చాలదా ధృతరాష్ట్ర మహారాజా? పాండవులు అలా వెళ్ళారు, ఇంకా చెప్పమంటావా అన్నాడు విదురుడు. అంటే అయ్య బాబోయ్ ఇంకా చెప్పొద్దు, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావో చెప్పు అన్నాడు. అంటే విదురుడు అన్నాడు, ఇప్పటికైనా నా మాట విను, కబురు చేసి పాండవుల్ని పిలు, వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేయి, ఏలుకోమని చెప్పు, హాయిగా ప్రశాంతంగా ఉండమను, ఇప్పుడు ఏమీ ఇబ్బంది ఉండదు. నా మాట వినినట్లయితే నీ కొడుకులు సంతోషంగా ఉంటారు, నా మాట వినకపోతే ఇబ్బంది కలుగుతుంది, అందుకని నీవేం చేస్తావో చెయ్యి అన్నాడు. అంటే ధృతరాష్ట్రుడు గొణిగాడు. కడుపును పుట్టిన పెద్ద కొడుక్కి వచ్చిన రాజ్యాన్ని తీసేసి తమ్ముడు కొడుకులను పిలిచి ఇవ్వడానికి నేనేమైనా వెర్రివాడినా? నీవు అన్నీ ఇలాంటి మాటలే చెబుతావు అన్నాడు. ఎంత మంచి చెప్పిన విదురుడు మాట తీసిపారేశాడు. ఎవడి కర్మ వాడిదండి, గత జన్మలలో చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించాలి కదా, అందుకని వాటిని అనుభవించడానికి ధృతరాష్ట్రుడు సిద్ధపడుతున్నాడు అంటూ నన్నయ్య గారు సభా పర్వాన్ని పూర్తి చేశారు. కాబట్టి సభాపర్వం పాండవులు ద్రౌపదీదేవితో, ధౌమ్యుడితో, బ్రాహ్మణ సమూహాలతో కలిసి వెళ్ళిపోయారు అన్నమాట దగ్గర పూర్తవుతుంది. కానీ పాండవులు రాజ్యాన్ని విడిచిపెట్టుకుని వెళ్ళిపోతున్న ఘట్టం దగ్గర పూర్తి చేయడం మంగళప్రదమా అంటే మంగళప్రదమే. అన్నిటికన్నా మంగళధర్మ సంస్థాపనది. ధర్మం గెలవడమే మంగళం కదండి. వాళ్ళు అలా వెళ్ళడమే ధార్తారాష్ట్రులకు అమంగళం, ధార్తారాష్ట్రులకు అమంగళమే పాండవులకి మంగళం. అంటే పాండవులు రాబోయే రోజులలో రాజ్యాన్ని పొందబోతున్నారు, అద్భుతమైన స్థితిని పొందబోతున్నారు. కురుక్షేత్ర మహాసంగ్రామం జరుగుతుంది, ధర్మ సంస్థాపన జరుగుతుంది, కృష్ణ భగవానుడి అవతార ప్రయోజనం పూర్తవుతుంది. ఇది అంతర్లీనమైన సందేశం కనుక సభాపర్వం మంగళంతో పూర్తయినట్లే మనం భావించాలి. కాబట్టి ఈ సభాపర్వంలో మనకి భారతంలో చెప్పినటువంటి అన్ని విషయాలు, సభలో ఏ రకంగా ఉండాలి, ఏ విధమైన మర్యాదలు చేయాలి, పెద్దవాళ్ళతోటి ఎలా ఉండాలి, పిల్లలతోటి ఎలా ఉండాలి, ఆడవాళ్ళతోటి ఎలా ఉండాలి, ఎటువంటి విషయాలు ఎక్కడ మాట్లాడాలి, ఎవరి తరఫున ఎవరు ఎలా, తండ్రి కొడుకుతోటి ఏ విధంగా మాట్లాడాలి, భార్యతోటి ఏ విధంగా మాట్లాడాలి, తండ్రి కొడుకుల మధ్య ఎటువంటి మాటలు ఉండొచ్చు ఉండకూడదు, ఇలాంటివన్నీ కూడా మనం చాలా విషయాలు సభాపర్వంలో తెలుసుకున్నాం. కాబట్టి అవన్నీ మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటూ అటువంటి తప్పులు మనం ఎప్పుడూ చేయకుండా ఉండేటట్టుగా చూడమని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఈ రోజుతోటి సభాపర్వాన్ని మనం ముగిద్దాం. ఇక రేపటి నుంచి మనం అరణ్య పర్వాన్ని గురించి తెలుసుకుందాం. కాబట్టి ఆది సభా పర్వాలలో మనం తెలుసుకున్నటువంటి విషయాలన్నింటినీ కూడా ఎవరికైనా కుదిరితే వీలైతే మనం నేర్చుకోవలసిన విషయాలు, ధర్మం ఎటువంటిది ఏమిటి అని కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు అనేటటువంటి విషయాలు మీరు ఒక పుస్తకం పెట్టుకుని ఆది పర్వం అని హెడ్డింగ్ పెట్టుకుని అందులో చెప్పినటువంటి ముఖ్య విషయాలు, తర్వాత కొన్ని కొన్ని ముఖ్య ఎలా అయ్యాయి ఒక్కొక్క అధ్యాయం చొప్పున మనం చెప్పుకున్నాం కాబట్టి అవి, అలాగే సభాపర్వంలో ఏ రకంగా జరిగింది, ఇవన్నీ కూడా మనం ఒక పుస్తకంలో టూకీగా ఒక ఒక లైన్లో ఒక చిన్న వాక్యంలో రాసుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా మహాభారతం గురించి మళ్ళీ ఆది పర్వం సభాపర్వం అన్నీ వినక్కర్లేకుండా ఇవి చూసుకుంటూ ఉంటే మనకి విన్నవన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి చిన్న విషయాన్ని కనుక మీరు చేసుకున్నట్టయితే వింటున్నందుకు సార్థకత ఉంటుంది. ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు మొత్తం అంతా వినేటటువంటి ఓపిక లేదమ్మా మళ్ళీ మళ్ళీ వినడానికి అన్నప్పుడు మనం రాసుకున్న ఆ పుస్తకంలోని పేజీలని ఆ వాక్యాలన్నీ చూసుకుంటే మొత్తం భారతం అంతా కూడా మన చుట్టూరానే తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న విషయాన్ని ఎవరైనా కుదిరిన వాళ్ళందరూ కూడా చేసుకుంటే చాలా మంచిది. కాబట్టి ఒక పుస్తకం పెన్ను పెట్టుకుని మనం ఏ రోజు విన్నది ఆ రోజు, ఓహో ఇందులో ఈ ముఖ్య విషయం ఇది, ఈరోజు ఈ అధ్యాయం చెప్పుకున్నాం, ఇది విన్నాం కాబట్టి ఇది మళ్ళీ వినాలి అంటే ఇది ఈ వాక్యం చదవగానే మనకు అంతా గుర్తొచ్చేటట్టు ఉండాలి అనేటట్టుగా కనుక మనం రాసుకుని పెట్టుకుంటే తప్పకుండా భారతాన్ని రోజూ చదువుకున్నటువంటి భాగ్యులం అవుతాం. ఆ పరమేశ్వరుడి కృపకి మనం సంపాదించుకునేటటువంటి వాళ్ళనే అవుతాం. కాబట్టి రేపటి నుంచి కొత్త పర్వంతో మనం కొత్తగా ఏం తెలుసుకోవాలి, ఎటువంటి విషయాలు జరిగాయి అనే విషయాలన్నింటినీ తెలుసుకుంటూ రేపటి పారాయణని కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.